మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పరిస్థితి చావు తప్పి కన్ను లొట్టబోయిన చందంగా మారిందన్నారు రాష్ట్ర సిపిఐ కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన దేవుడి పేరు చెప్పి ఎన్నికల్లో గెలుద్దామనుకున్న బీజేపీ పరిస్థితి రివర్స్ స్వింగ్ అయిందని ఎద్దేవా చేశారు. ప్రస్తుతం తెలుగు ప్రజల దయా దాక్షిణ్యాల వల్లే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నడుస్తున్నదని, ఇది చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు అగ్ని పరీక్ష లాంటిదన్నారు. ఇప్పుడు కాకపోతే మరెప్పుడు ఇలాంటి అవకాశం రాదని, ఇప్పుడే ఆంధ్ర ప్రాంతం కోసం ప్రత్యేక స్టేటస్ సాధించుకోవాలన్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ బలహీనపడ్డమే బీజేపీకి కలిసొచ్చిందన్న కూనమనేని బీజేపీది బలుపు కాదు, వాపు మాత్రమేనన్నారు. సింగరేణిపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడేవన్నీ అబద్ధాలేనని, కిషన్ రెడ్డి మాటలను నమ్మే పరిస్థితుల్లో కార్మికులు లేరన్నారు. త్వరలోనే సింగరేణి సమస్యలపై పదిహేను రోజుల పాటు ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్నారు. నీట్ ప్రశ్నాపత్రం లీకేజీతో లక్షలాది మంది విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. నీట్ ప్రశ్నాపత్రం లీకేజీకి కేంద్ర విద్యాశాఖ మంత్రి బాధ్యత వహిస్తూ తన పదవికి రాజీనామా చేయాలన్నారు.
ఈ పర్యాయం నాలుగు వందల స్థానాల కంటే ఎక్కువ గెలవాలని స్లోగన్ ఇచ్చాడు. ఇచ్చినటువంటి ఆయన కేవలం రెండు వందల నలభై స్థానాలకే, అంటే బీజేపీగా పరిమితం అయిపోయింది. ఆ విధంగా చావు తప్పి కన్ను లొట్టబోయినట్లుగా narendra modi ఎవరు ఊహించలేదు, ఊహించని పద్ధతుల్లో ఆయన ఆ కొద్ది దీంతో బయటపడ్డాడు. ఇవాళ తెలుగు రాష్ట్రాల ఎంపీల దయాదాక్షిణ్యాలతో ఆయన తన పదవిని కొనసాగించుకునే పరిస్థితి వచ్చింది. అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లేకపోతే ఇక్కడ బీజే ఇది టీఆర్ఎస్ గెలవలేదు ఏమి, కానీ ఇక్కడ ఎనిమిది స్థానాలు గెలవటం దురదృష్టకరం. ఏదేమైనా తెలుగు ప్రజల దయాదాక్షిణ్యాలతో narendra modi ఇవాళ తన అధికారాన్ని కొనసాగిస్తున్నాడు. narendra modi అంటే అధికార పిపాసి, అధికారం కోసం ఏదైనా చేయగస్తాడు. ఈ దేశాన్ని ఏ పద్ధతులైనా పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉంటాడు. ఆయనకు ఒక నియమ నిబంధనలు లేవు. ఆయన ఒక నిరంకుశ నియంతృత్వ ప్రభువు లాంటి వాడు.